ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూలై 25వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం అపోస్తల కార్యం 7వ అధ్యాయం 55, 56 మనము చూడగలిగినట్లయితే, స్టెఫను యూదులు రాళ్లతో కొట్టు చంపు సమయము, అనగా స్టెఫను తన జీవితము యొక్క చివరి గడియను సమీపిస్తూ ఉంటున్నాడు. అంతకుముందు స్టెఫను మాటలకు యూదులు కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. కానీ అతడు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆకాశం వైపు తేరి చూడగలిగాడు. అతడు దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట చూడగలిగాడు. నిజమే, ఆకాశము తెరవబడి ఉండగా అతడు పరవశము చెందగలిగాడు. అతడు చూచిన పరలోక దృశ్యం అతని వేదనల మధ్య కొంత ఉపశాంతి కలిగించడం కూడా మనము చెప్పవచ్చు. భూసంబంధమైన జీవితాంతమున మహిమగల నిత్యమైన జీవితం అనేది ప్రారంభమవుతుంది. దేవుని బిడలగా మనం గ్రహించవలసినది, ఈ భూమి మీద మనము జీవించేటప్పుడు ఎన్నో మనకు కూడా హింసలు, శ్రమలు ఎదురు కాగలుగుతాయి. ఇవన్నీ మనము అనుభవిస్తూ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పిలుపు రావటానికి ముందుగా మనము గ్రహించవలసినది మహిమగల నిత్యమైన జీవితం అనేది మనము పొందుకోవడం ఉండగలుగుతుంది అన్న విషయం మనం మరిచిపోకూడదు. క్రీస్తుతో కూడా జీవించనయున్నామనే భావం మరణము గుండా దాటి వెళ్ళుటకు దోహదపడుతూ ఉంది. నిజమే, ఇప్పుడు పడుతున్న హింస, బాధ ఒకవేళ ఇహలోకపరంగా మనం తనువు చాలించిన తర్వాత తప్పనిసరిగా మనకొక మంచి నిత్యమైనటువంటి మహిమ లోకము ఉంది అనేటువంటి అభిప్రాయముతో మనం ముందుకు సాగిపోవాలి. శత్రువులు విసిరిన రాళ్ల వలన కలిగిన వేదనను భరించి స్టెఫను వాటిని ఆనందదాయకంగా ఎంచగలిగాడు. ఆత్మీయ నేత్రముల ద్వారా అందమైన ఇంద్రధనస్సును అతడు పరలోకమందు చూచి ఆనందించగలిగాడు.
ఇప్పటి కాలపు శ్రమలు ఇక మీదట మన ఎదుట ప్రత్యక్షం కాబోవు మహిమ ఎడల ఎన్నతగినవి కావు. రోమా 8:18. దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా నీ జీవితంలో కూడా నీకు వచ్చేటువంటి ప్రతి సమస్య, ప్రతి బాధ, వేదన వాటిని ఆనందదాయకంగా స్వీకరించి జీవించు. ఆ తర్వాత దేవుడు కూడా నీకు భవిష్యత్తు యొక్క ఆశీర్వాదాన్ని మెండుగా దేవుడు దయచేయగలుగుతాడు. గమనించాలి, రాత్రి సమయమున చీకటి అధికమగుచున్నప్పుడు ఆకాశమందలి నక్షత్రములు మరింతగా ప్రకాశించడమనేది జరగగలుగుతుంది. షడ్రక్, మెషక్, అబేద్నెగో అను హెబ్రీ యువకులు అగ్నిగుండములో వేయబడిన తక్షణం వారి కట్లు తెగిపోయాయి. వారు దేవుని హస్తమును పట్టుకుని అగ్నిగుండములో సంచరించుచూ ఉండగలిగారు. వారి చుట్టూ పరలోకపు యొక్క అగ్ని కూడా ఉండగలిగాది. లోకానుసారమైన అగ్ని వారికి హాని చేయలేకపోయాది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, బైబిల్ ఏం చెబుతుంది? నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అనునేది దేవుని యొక్క వాగ్దానం ఇది. యెషయా 43:21 ఆ మీదట మీరు చదువుకొనండి. అగ్నిగుండములో క్రీస్తుతో కూడా సంచరించుట వారికి గొప్ప అనుభవంగా ఉండగలిగాది. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ జీవితంలో నిన్ను శ్రమలు, హింసలు చుట్టి ముట్టినప్పటికీ కూడా పరిస్థితుల వైపు చూడకుండా, నిన్ను చూచి పండ్లు కొరకు వారిని లక్ష్య పెట్టక ప్రభువు ముఖము తట్టు చూస్తూ నీవు ఎప్పుడైతే ముందుకు నడవడం జరగగలుగుతుందో తప్పనిసరిగా చాపబడినటువంటి మన దేవాతి దేవుని యొక్క హస్తములో నీవెంతగానో కౌగలించబడడం అనేది జరగగలుగుతుంది. దేవుడు నీకంత భద్రత అనేది ఇవ్వటానికి ఆయన మంచి మనస్సు కలిగిన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నీకొచ్చేటువంటి శ్రమలు, బాధలు, కష్టములకు జడిసిపోవద్దు. ధైర్యాన్ని కలిగి ప్రభు సహాయాన్ని తీసుకుని వాటన్నిటినీ నువ్వు దాటిపోయిన వ్యక్తివైతే తప్పనిసరిగా దేవుడి నీకోసం భవిష్యత్తులో దాచి ఉంచిన తన దైవిక ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. స్టెఫన్ను మీరు మాకు జ్ఞాపకమునకు తెప్పించగలిగితిరి. నాయనా, ఈ సమయమందు నా ప్రభువా, మీ బిడలమైన మాకు ఎన్ని లోకములో శ్రమలు ఎదురైనా భరిస్తూ మీలో సాగిపోతూ నీ ఉన్నతమైన పిలుపు వచ్చినప్పుడు ఆ యొక్క మహిమరాజ్యంలోనికి వెళ్ళటానికి మీరే మాకు సహాయపడమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.